హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి మంచి duster, మినీ ఎస్యూవి duster అయితే వచ్చిందండి. వెహికల్ అయితే రెండు వేల పద్నాలుగు vehicle, R X Z top end vehicle, A P forty ఉంది. అంటే ఇది రీ రిజిస్ట్రేషన్, అంటే రీసెంట్గా ఢిల్లీ నుంచి తెచ్చి రీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. సో కస్టమర్ వెహికల్ అండి, మనదైతే కాదు. మన ఊరికి ఒక థర్టీ కిలోమీటర్స్ దగ్గరలో ఉంది. చూడటానికైతే వచ్చాము. సో ఇప్పుడే టెస్ట్ డ్రైవ్ చేశాను, వెహికల్ అయితే బాగుంది. సో ఒకసారి ఎక్స్టీరియర్, ఇంటీరియర్, ఇంజిన్ ఎలా ఉందో చూద్దాం. మీకు ఎక్స్టీరియర్ విషయానికి వచ్చేసరికి ఎక్కువ టచ్ అప్ అయినా ఏం తప్ప ఎటువంటి పార్ట్లు అయితే ఏం మారలేదండి. చూడండి, ఫ్రంట్ బంపరు, బానెట్ ఎటువంటి కంప్లైంట్ లేదు. సో యాజ్ యూజువల్గా మనం ఎప్పుడు చెప్పినట్టే లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తే ఫెండర్ కానీ, డోర్స్ కానీ, క్వార్టర్ ప్యానల్ కానీ ఎటువంటి కంప్లైంట్ లేదు. And right side door parts అని చూడండి, ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏమీ లేవు. సో మీకు టైర్స్ వచ్చేసి టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయండి. టైర్లు రీప్లేస్ చేయించారు ఆల్రెడీ కాబట్టి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. డిక్కీ కూడా బాగుంది. ఆ నెంబర్ కూడా nine seven four five, okay, number కూడా బాగుంది. ఇక లెఫ్ట్ సైడ్ విషయానికి వచ్చేస్తే మీకు ఎటువంటి డోర్లు కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేవు. వెహికల్ ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుందండి. ఒకసారి కనుక మీరు టెఫ్లాన్ కోట్ చేయించుకున్నట్టయితే ఇంకా బాగుండే ఛాన్స్ ఉంది. So non accidental vehicle, vehicle అయితే యాక్సిడెంట్ అయితే ఏం లేదు. సో ఒకసారి ఇంటీరియర్ కూడా చూడండి. చూడండి ఇంటీరియర్ అయితే ఓకే, ఇంటీరియర్ బాగుంది. But full mat, floor mat అయితే వేయలేదు వీళ్ళు. ఫ్లోర్ మ్యాట్ వేయించుకోవాలి కంపల్సరీగా. సీట్ కవర్స్ వచ్చేసి ఎక్కడ చిన్నగా అయితే ఏమీ లేవు, బాగున్నాయి. సో ఇప్పుడైతే సీట్ కవర్స్ వాంటింగ్ అయితే ఏమీ లేదండి. సో మీకు డాష్బోర్డ్ విషయానికి వచ్చేసి ఒక రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఒకటి ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్, రెండోది డ్రైవర్ ఎయిర్ బ్యాగ్, రెండు వస్తుంది. సో ఏసీ అయితే ఫుల్ బాగుంది, చిల్ అయితే కాదు, బట్ ఏసీ బాగుంది. ఒకసారి ఫిల్టర్ క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుండొచ్చు. సో స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఏమీ రావండి. ఇది R X Z top end, but అయినా స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఏమీ లేవు. ఫోర్ కూడా పవర్ విండోస్ అయితే వస్తాయి. అలాగే మీకు ఇది చూసారా, ఢిల్లీ కాబట్టి లాక్ అయితే ఉంది, గేర్ లాక్ ఇది. ఇంతకుముందు మనం వీడియోలో చేసాం. సో బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్ కూడా ఏసీ వెంట్ అయితే వస్తుంది బ్యాక్ బ్యాక్ వాళ్ళకి. మీకు టాప్ వచ్చేసి ఎక్కడ కూడా డ్యామేజ్ కూడా ఏం లేదండి, టాప్ బాగుంది, ఇక్కడ మరకలు అయితే ఏమీ లేవు. సో డోర్లు కూడా ఎక్కడ ఏం పగలటాలు, స్క్రాచెస్ ఏమీ లేవండి. సో ఆల్ ఓవర్ ఇండియా లోపలికి మనకి ఇంటీరియర్ వచ్చేసి ఈ వెహికల్ అయితే మాత్రం చాలా బాగుంది. సో ఇంక ఒకసారి ఇంజిన్ కూడా ఎలా ఉందో చూద్దాం రండి. చూడండి, ఇంజిన్ కూడా బాగుంది, స్మూత్గా ఉంది. సో ఇంజిన్ గ్యాస్ అయితే ఈ వాళ్ళకి కామన్గా ఈ స్మోక్ అయితే వస్తుంది, ఎటువంటి ఆయిల్ అయితే పైకి అయితే ఏం కొట్టట్లేదు. రస్ట్ అయితే ఎక్కడ రాలేదండి వెహికల్కి, ఎటువంటి రస్ట్ అయితే ఎక్కడ ఫామ్ అయితే అవ్వలేదు. ఒకసారి ఆయిల్ లీక్స్ కూడా ఏమీ లేవు. ఇంజిన్ వచ్చేసి దీంట్లో ఓడోమీటర్ అయితే సెవెంటీ సెవెన్ థౌసండ్ అయితే ఉంది డ్రైవర్ అనేది. అది ఒరిజినలా కాదా అనేది మనం కూడా ఎంతవరకు కన్ఫర్మ్ చేసుకోలేదు, బట్ దానికి ఉన్న ఓడో అయితే సెవెంటీ సెవెన్ థౌసండ్ ఉంది. ఓకే అండి, ఇంజిన్ అయితే మాత్రం బాగుంది, కంప్లైంట్ అయితే ఏమీ లేదు.
చూసారుగా, ఇంజిన్, ఏసీ, ఎక్స్టీరియర్, ఇంటీరియర్ అంతా వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఇంకా వర్కింగ్లో ఉంది. సో రెండు వేల పద్నాలుగు rxz వెహికల్ అండి ఇది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి కస్టమర్ ఎవరైతే త్రీ త్రీ ల్యాక్స్ అయితే చెప్పారండి. మరి అంత అయితే పోదని మేము చెప్పాము. సో టూ సెవెంటీకి అలా రావచ్చని నేనైతే అనుకుంటున్నాను. సో వెహికల్కి అయితే కంప్లైంట్ ప్రజెంట్ అయితే నాకు తెలిసినంత వరకు అయితే నేను టెస్ట్ డ్రైవ్ చేశాను, ఏమీ లేదు. ఇంజిన్ ఆయిల్ రీప్లేస్ చేసుకోవాలి, అలాగే ఫ్లోర్ మ్యాట్ ఒకటి వేసుకోవాల్సి వస్తుంది, ఇంకంతేనండి. ఏదైనా ఒక టెన్ థౌసండ్ అనుకోండి, అంత మించి అయితే ఎటువంటి వర్క్ అయితే లేదు వెహికల్కి. సస్పెన్షన్ కూడా బాగుంది. సో ఈ వెహికల్ అయితే ప్రజెంట్ మన దగ్గర అయితే లేదు, కస్టమర్ దగ్గరే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ కస్టమర్ని మీకు డైరెక్ట్ మాట్లాడిస్తాను, మీరు డైరెక్ట్గా మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఓకేనా? ఇంకే డీటెయిల్స్ కావాలన్నా నా నెంబర్కి కాల్ చేయండి, మీకు క్లియర్గా చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.